మేమందరం 2 సంవత్సరాల క్రితం అనుకోకుండా పౌర్ణమి రోజు అరుణాచలం వచ్చాం. గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత దర్శనానికని లైన్లో నించుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారనమాట, 4-5 గంటలు లైన్లో నించున్నా ఈరోజు దర్శనం అవ్వడం చాలా కష్టం, మీకు రేపే దర్శనం దొరుకుతుంది అంటే పిల్లలు అత్తమ్మ అందరూ ఉన్నారు, ఇబ్బంది పడతారు, 5 గంటలు లైన్లో నించోవడం కష్టం అని చెప్పి బయట నుండే దండం పెట్టుకొని వెళ్ళిపోయాం. ఎప్పుడు శివాలయంకి వెళ్ళినా అన్ని చోట్ల దర్శనం జరుగుతుంది, శివయ్య దర్శనం మాకు అరుణాచలంలో అవ్వలేదు అని లోపల ఏదో ఒక కొరత ఎప్పుడూ ఉండేదండి. ఈ రోజుతో అది తీరిపోయింది. జస్ట్ 5 నిమిషాల్లో అరుణాచలంలో శివయ్య దర్శనం జరిగింది. అసలు ఎంత అద్భుతంగా జరిగిందంటే అక్కడ ఒక 5 మినిట్స్ నించున్నాము, మళ్ళీ వచ్చి గుళ్ళో కూడా కూర్చొని అబ్బా అద్భుతం అన్నమాట. సో అందుకేనేమో ఆ రోజు దర్శనం అవ్వలేదు. శివయ్య ఎప్పుడు మనకు బెస్టే ఇస్తాడు కదా. అరుణాచలంలో దర్శనం అయిపోయింది. ఇదిగోండి ప్రసాదం. మీ ఎక్స్పీరియన్స్ ఏంటండి అరుణాచలంలో? గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా చాలా బాగుండేది. ఈరోజు అసలు సూపర్. అంటే ఈ ట్రిప్ అయితే నిజంగా మాకు మిరాకిలే. ఎక్కడో మదురైకి వెళ్ళాల్సింది, మదురైలో ఉండాల్సిన మేము పొద్దున కంచిలో, ఇప్పుడు శివయ్య దగ్గర అరుణాచలంలో. సూపర్ అసలు. ఓం నమః శివాయ. Bye bye.